హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మన ఛానల్లో గుమ్మడి వడియాలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఫుల్ వీడియో అయితే చూసేయండి. ఈ గుమ్మడికాయ వడియాల కోసం ముదురుగా ఉండే గుమ్మడికాయనైతే తీసుకోవాలి. దాని మీద ఇలా బూడిదైతే ఉంటుందండి. ఆ బూడిదని స్క్రబ్ యూస్ చేసి నీట్గా ఇలా క్లీన్ చేసుకోవాలండి. ఇలా బాగా తుడిచేసుకుని వాటర్ తోటి అయితే కడిగేసుకోవాలి. క్లీన్ చేసుకున్న తర్వాత ఇలా పగలగొట్టుకోవాలండి. ఇలా పగలగొట్టుకున్న తర్వాత వీటిని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి వీడియోలో చూపించిన విధంగా. ఈ విధంగా మొత్తం అన్ని ముక్కలు కట్ చేసేసుకుని ఇలా ఒక బేషన్లో వేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లోకి త్రీ టేబుల్ స్పూన్స్ పసుపు, త్రీ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుని ఒక్కసారి బాగా మొత్తం అన్నిటికి కూడా ఈ సాల్ట్ పసుపు పట్టేటట్టు బాగా కలుపుకోవాలండి. ఈ గుమ్మడికాయ వడియాల్లోకి ఈ గింజలు అనేవి చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అనమాట. గింజలు చాలామంది కూడా పడేసేస్తారు. అలా పడేయకుండా ముక్కలతో పాటు తీసేసుకోవాలన్నమాట. ఇలా బాగా కలిపేసుకుని మూత పెట్టేసి ఒక వన్ అవర్ పాటు అలా వదిలేసేయాలి. చూడండి, వన్ అవర్ తర్వాత వాటర్ ఎలా బయటకు వస్తుందో. ఈ వాటర్ని అంతటిని కూడా పిండేసి ఒక కాటన్ క్లాత్లో అయితే వేసేసుకోవాలన్నమాట. మీకు వీలైనంత గట్టిగా పిండేసుకుని ఈ గుమ్మడికాయ ముక్కల్ని కాటన్ క్లాత్లో వేసుకోవాలి. చూడండి ఎన్ని వాటర్ అయితే వచ్చినాయో. సో ఇలా మొత్తం అన్నీ కూడా వేసేసుకుని ఇప్పుడు కూడా మీకు వీలైనంతలా బాగా గట్టిగా పిండుకుని ఒక మూట కింద చుట్టి వీడియోలో చూపించిన విధంగా ఒక బరువునైతే పెట్టుకుని ఒక నైట్ అంతా ఉంచేసేయండి. ఈ ప్రాసెస్ అంతా ముందు రోజు నైట్ చేసేసుకోవాలి. నెక్స్ట్ డేకి చూడండి ఎలా పొడి పొడిగా ఉందో. సో దీన్ని ఒక బేషన్లోకి తీసేసుకుని ఈ కారానికి తగ్గట్టు ఒక పది పచ్చిమిరపకాయలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోవాలి. అదేవిధంగా ముందు రోజు నానబెట్టుకున్న ఒక పావు కేజీ పప్పుని వాటర్ లేకుండా మిక్సీ పట్టుకుని కొద్ది కొద్దిగా ఈ గుమ్మడికాయ వడియాల్లోకి వేసుకోవాలండి. మనం ముందుగా ఇలా దంచి పెట్టుకున్న ఈ పేస్ట్ను కూడా వేసేసుకుని బాగా కలుపుకోవాలండి. సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకుని ఇంకొక టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే వేసుకోవాలి. పావు కేజీ మినపప్పు నానబెట్టుకున్నాం కదా అనేసి పావు కేజీ మినపప్పు కూడా దీంట్లో పట్టదండి. కేవలం వీటిని బైండింగ్ మాత్రమే ఈ మినపప్పు అనేది ఉపయోగపడుతుంది అనమాట. ఎక్కువ వేసుకుంటే కనుక వడియాలు గట్టిగా వచ్చేస్తాయి.
కాబట్టి చూసుకుంటూ మినప్పప్పు అనేది వేసుకోవాలండి. జస్ట్ మనకి వడియాలు రౌండ్గా అవుతున్నాయా లేదా చెక్ చేసుకుని అక్కడతోటైతే మనం ఈ పిండి వేసుకోవడం ఆపేసుకోవచ్చు. చూడండి, నాకైతే కొంచెం పిండి అయితే మిగిలిపోయింది. సో ఇలా బాగా కలుపుకుని ఎప్పుడైతే మనం మేడ మీదకైతే వెళ్దామండి. చూడండి ఎంత ఎండ ఉందో. సో ఇలా ఒక కాటన్ క్లాత్ వేసేసుకుని దానిపైన మనం చిన్న చిన్న ఉండల కింద చుట్టుకుని ఈ విధంగా వడియాల కింద పెట్టేసుకోవడమే. మొత్తం పిండిని ఈ విధంగా మనం చిన్న చిన్న వడియాల కింద పెట్టేసుకోవడమేనండి. మన ఎండకు తగ్గట్టు ఒక ఫైవ్ సిక్స్ డేస్ అయితే మనం వీటిని ఎండబెట్టుకోవాలండి. ఇదైతే ఫస్ట్ డే ఈవినింగే నేను తీసేసానండి. ఎండ బాగా ఎక్కువగా ఉంది, బాగా కొంచెం ఎండినాయి అని చెప్పేసి ఫస్ట్ డేనే తీసేసాను. తర్వాత రోజు వర్షం అయితే వచ్చేసిందండి. అలా టూ డేస్ వర్షం ఉండడం వల్ల నాకు ఒక సెవెన్ డేస్ వరకు ఇవి ఎండడానికి పట్టినాయి బాగానే. సో నెక్స్ట్ డే వచ్చేసి ఈ విధంగా ఒక రేకు మీద పెట్టేసి నేను ఎండలో అయితే పెట్టేసుకున్నానండి. సో ఫైనల్లీ లాస్ట్ డే అయితే చూడండి ఎంత బాగా ఎండిపోయినాయో కదా, మంచిగా సౌండ్ కూడా వస్తున్నాయి అన్నమాట. సో ఇప్పుడు వీటిని ఒక ప్లాస్టిక్ డబ్బాలో వేసేసుకుని మూత పెట్టేసి స్టోర్ చేసుకుంటే ఒక సంవత్సరం పాటైనా నిలవైతే ఉంటాయండి. ఇంకెందుకు మరి లేటు, మీరు కూడా నా వీడియో చూసేసి వడియాలు పెట్టేసి ఎలా వచ్చినాయో నాకు కామెంట్ చేయండి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈ వడియాలు, గుమ్మడి వడియాల్ని పప్పులోకి కానీ సాంబార్లోకి కానీ చారులోకి కానీ చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయండి. ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకుని మనం, నేనైతే ఇక్కడ పప్పుతో సర్వ్ చేసుకుంటున్నానండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.